కామారెడ్డి జిల్లా నసుర్లాబాద్ మండల కేంద్రంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముందస్తుగా గురువారం రోజు బీజేపీ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ ఆర్థిక సహకారంతో రామాలయం ప్రాంగణంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణతార, ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ముగ్గుల పోటీలలో అధిక సంఖ్యలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగవల్లులతో రామాలయం ప్రాంగణం సర్వాంగ సుందరంగా కళను సంతరించుకుంది. పోటీలో గెలుపొందిన వారికి బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణతార చేతుల మీదుగా శాలువాతో సన్మానించి నగదు బహుమతులను, ప్రధాన బహుమతి 2516 రూపాయలు, ద్వితీయ బహుమతి 1616 రూపాయలు, తృతీయ బహుమతి 1116 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు అరుణతార మాట్లాడుతూ బీజేపీ నసుర్లాబాద్ మండల శాఖ ముగ్గుల పోటీ నిర్వహించడం సంతోషకరమన్నారు. కార్యక్రమ నిర్వహణకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మహిళలు అందంగా ముగ్గులను అలంకరించాలని వారన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరారు. జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా నసుర్లాబాద్ మండల అధ్యక్షుడు సున్నం సాయిలు మాట్లాడుతూ ముగ్గుల పోటీలకు విచ్చేసిన ముఖ్య అతిథులకు, అదేవిధంగా కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలను తెలియజేశారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నస్రుల్లాబాద్ మండలంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రామాలయంలోని ప్రాంగణంలో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు కానీ, నస్రుల్లాబాద్ మండలానికి సంబంధించిన పెద్దలు కూడా మరి సహకరించి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేశారు. ఇక్కడ వేసినటువంటి ముగ్గులు చాలా బాగున్నాయి. చిన్న పిల్లల నుంచి మహిళలు, పెద్దవాళ్ళ వరకు కూడా కళ వాళ్ళకు ఉన్నటువంటి ఈ నైపుణ్యాన్ని చాలా బాగా చూపించారు, చాలా బాగా చేశారు. పొద్దున 10 గంటలకు వచ్చి మరి ఇప్పటి వరకు కూడా ఉండి వాళ్ళకు ఇచ్చినటువంటి మరి కానుకలు ఏదైనా తీసుకొని మరి సంతోషంగా వెళ్తూ ఉన్నారు. సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందమైనటువంటి పండుగ. తెలుగు రాష్ట్రాల్లో మరి ఈ పండుగ మంచిగా చేసుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటారు. ఈ పండుగను పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబంలో సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని మరి ప్రతి ఒక్కరికి మరి కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులకి, అలాగే మా సోదరిమణికి, పెద్దలకు, ఆలయ కమిటీ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ జై శ్రీరామ్. కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో రామాలయ ప్రాంగణంలో ఎన్ఆర్ఐ కోనేరు శశాంకారి ఆర్థిక సాయంతో ఈరోజు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించాము. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా మనులు వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అరుణాతాడ మేడం గారికి, జిల్లా ఉపాధ్యక్షులు పైడిమల్లి లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు. బహుమతుల ప్రదానం ముఖ్య అతిథుల చేతుల మీద జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన రామాలయ కమిటీ సభ్యులకు, భారతీయ జనతా పార్టీ మండల కమిటీ సభ్యులకు, నసుల్లాబాద్ మండల ప్రజలకు అందరికీ ముందుగానే నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు
తెలుపుతున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.